హలో అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు సండే కదా, మీ ఇంట్లో సండే స్పెషల్స్ ఏం వండుకున్నారు కామెంట్ చేయండి. నేనైతే తలకాయ కూర వండుతున్నానండి. ముందుగా తలకాయ కూరని 3-4 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగిన కూరకి సరిపడ ఉప్పు, కారం, పసుపు వేసి పట్టించుకొని ముక్కలకు బాగా పట్టించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది వచ్చేసరికి 1 కిలో వచ్చిందండి కూర. ఈ కూరకి 3 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాను, 2 మీడియం సైజు టమోటాలు, 7 పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నానండి. ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ముందు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గబెట్టుకున్నానండి. ఇవి మగ్గిన తర్వాత టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కొంచెం, కరివేపాకు కొంచెం వేసి ఇవి కూడా మగ్గబెట్టుకున్నానండి. ఇవి మగ్గిన తర్వాత స్పూన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగనిచ్చానండి. ఇది వేగిన తర్వాత ఉప్పు కారం పట్టించి పెట్టుకున్న కూరని ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసి ముక్కలకి నీరు వస్తుంది కదండి మూత పెడితే, ఆ నీరు ఎగిరే వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టి కుక్ చేశానండి. అవి నీళ్ళు ఎగురుతున్నప్పుడు ఒక పావు గ్లాసు నీళ్ళు వేసి శుభ్రంగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ రానిచ్చానండి. ఇది వచ్చేసరికి అంత ముదురుగా ఏమీ లేదు కూర, అలాగని అంత లేతగాను కాదు, మీడియంగా ఉంది. సో 3 విజిల్స్ రానిచ్చాను. ఇప్పుడు ప్రెషర్ తీసి కూర బాగా కలుపుకొని ముక్క ఉడికిందో లేదో చూసుకున్నానండి. ముక్క ఉడికింది. కూరలో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకున్నాను. కొంచెం ఉప్పు పడుతుందండి, ఉప్పు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత నానబెట్టుకున్న చింతపండు పులుసును కూడా వేసానండి. ఆ చింతపండు పులుసు వేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గనిచ్చానండి. ఇది కొంచెం దగ్గరికి అవుతున్నప్పుడు నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా పౌడర్ వేసుకున్నానండి. వేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చాను. ఇది కూర నూనె పైకి తేలుతున్నప్పుడు కూర అయిపోయినట్టండి. అప్పుడు కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి కూర. కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.